Okay uncle, ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
తెలంగాణ గెలుస్తుందని నేను.
తెలంగాణ.
తెలంగాణ.
ఎందుకని అంకుల్?
ఏమో kcr గారు, kcr ఇవన్నీ బాగా చేశారు కదా, దాన్ని బట్టి నాకు జరుగుతుందని నేను.
ఇప్పటి వరకు kcr గారి డెవలప్మెంట్ ఎలా అనిపించింది మీకు?
kcr డెవలప్మెంట్ అంటే ఇప్పుడు అవి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిండు గరీబ్ వాళ్ళకు, ఇంకా ఇస్తుండు కూడా, ఇంకా బాగా చేస్తాడని చెప్పి నా అభిప్రాయం.
మీకేమైనా వచ్చాయా తెలంగాణ ప్రభుత్వం నుంచి?
మాకేం రాలేదు తెలంగాణ ప్రభుత్వం నుంచి, నాకు ఏమీ రాలేదు. అయినా కానీ చూస్తుంటే బాగా అభివృద్ధి చెందింది కాబట్టి అదే చేస్తారని చెప్పి నేను.
అభివృద్ధి చెందింది కాబట్టి. IT minister KTR గారి పరిపాలన ఎట్లుంది? I mean అక్కడ సైడ్ డెవలప్మెంట్ చూసే ఉంటారు కదా మీరు.
ktr గారు అయితే ఇప్పుడు బాగానే తిరుగుతున్నాడు. ఇప్పుడు ఏం చేస్తాడో ఇంకా తెలియదు. ఇప్పుడైతే బాగానే చేసిండు. <clears throat> Double bedroom ఇండ్లన్నీ కట్టించిండు, చాలా మందికి ఇచ్చిండు, ఇంకా ఇస్తుండు, ఇస్తాడని చెప్పి ఇంకా బాగా చేస్తాడని నా.
కాంగ్రెస్ గెలిచే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అంకుల్ మరి ఈసారి?
ఇక కాంగ్రెస్ వస్తుందా రాదా కూడా అంత తెలియదు. కానీ ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే బాగా చేసింది.
ఏమేం చేసింది అసలు?
అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము బాగా చేసింది. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఇప్పుడు మనకు రాజకీయం అంటే ఏంది, ప్రజలంటే ఏంది, లేడీస్ అంటే ఏంది, ఆడోళ్ళు ఏందనేది ఇప్పుడు తెలుసు.
ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీరు చూసినారు అంకుల్, గర్ల్స్ కూడా ఒక సెక్యూరిటీ ఉంది, she team కానీ. ఒకప్పుడు మనకి ఇలాంటివి ఏం లేకుండే. ఇప్పుడు ఎవరైనా చిడాయించినా కానీ ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి సైలెంట్ గా వాళ్ళు వాళ్ళే కుమిలిపోయి వాళ్ళు వాళ్ళే బాధపడే వాళ్ళు ఉండే. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా?
ఇప్పుడు అందరికీ ఆ సెక్యూరిటీ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు ఏ పరిస్థితి ఇప్పుడు లేదు, అంతా బాగానే ఉంది. ఆడవాళ్ళకైతే ఇప్పుడు ఆడపిల్లలకు రక్షణ బాగా ఉంది ఇప్పుడు.
రక్షణ.
అది
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు అంకుల్ మళ్ళీ ఈసారిగా?
తెలంగాణ గెలుస్తుందని నేను.